సినిమా అంటే లో బడ్జెటా లేదా హై బడ్జెట్ లేదా డైరెక్టర్ కొత్తవాడా లేదంటే టాప్ డైరెక్టర్ ఇవన్నీ చూస్తారు. కానీ ఎప్పుడైతే ఒక సినిమా మంచి సినిమా అవుతుందంటే, ఏ సినిమా అయితే సెన్సార్ కట్ లేకుండా, సెన్సార్ దొరకకుండా సర్టిఫికేట్ తీసుకొని ముందుకెళ్తుందో, ఏ సినిమా అయితే వస్తుందో ఆ సినిమాయే ఈ PadmaShri సినిమా. ఖచ్చితంగా ఈ సినిమా రిలీజ్ అయ్యి మీతో పాటు మాకు మనందరికీ మంచిగా ఎలాంటి సక్సెస్ మీట్స్ ఎన్నో చేసుకోవాలి అని ఆలోచిస్తూ ఓకే సెలవు.
ముందుగా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా పాదాభివందనములు. ఒకటైతే చెప్తున్నాను, మేనేజర్ జాబ్ అంటే ఒక 75,000 టేక్ హోమ్ వచ్చేది. అది వదిలేసి ఈరోజు సినిమాకి వచ్చాను అంటే నా ఫ్యామిలీకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks చెప్పాలి. ఎందుకంటే అసలు అంటే నేను చెప్పలేకపోతున్నాను. సినిమా అంటే నాకు ప్రాణం, పిచ్చి, సారీ. నా ఫస్ట్ గురువు అండి రవితేజ గారు, అండ్ సెకండ్ పట్నాయక్ గారు. PadmaShri ద్వారా ఈరోజు 15 సినిమాలు చేశాను. అంటే నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. I'm so happy అండి.
ఫ్రెండ్స్ అందరికీ శుభాకాంక్షలు అండి. ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన నుంచి మీ అందరూ పడే కష్టమే దీనిలో కనిపిస్తుంది. ఏదో కష్టపడ్డాము అని ఏదో దైవదీనంగా వదిలేస్తే దానికి తగిన ఫలితం మనం అనుభవించలేము. దీన్ని మనం ఏ విధంగా ఫ్రూట్ఫుల్గా తీసుకుని వెళ్ళాలి ముందుకి, దీన్ని ఎలా విజయవంతం చేయాలి, అందరి కాంట్రిబ్యూషన్ ఉంది. ఈ కాంట్రిబ్యూషన్ని మనం అంతా ఒక సక్సెస్ మీట్కి తీసుకెళ్ళేటట్టుగా అందరం కూడాను ప్రయత్నం చేసి ఇది ఒక మంచి ఫలితాన్ని అందరం తోడ్పడి ఒక మంచి ఫలితాన్ని అందించాలని కోరుకుంటున్నాను. I wish all the best to our entire unit. ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ చేసి మనం అందరం ఇంకా మంచి సక్సెస్ మీట్లో అందరం కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
పట్నాయక్ గారి గురించి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చారు. ఒక కొత్త వాళ్ళతో ఎలా చేయించాలి ఏంటి అని దగ్గర నుంచి, అంటే ఒక్కొక్క సీను 3 to 5 times, ఇంకా కొన్ని సందర్భాలు చెప్పాలంటే ఒక్కొక్క ఆర్టిస్ట్కి సరిగ్గా రాకపోతే మోర్ దెన్ 10 టైమ్స్ చేయించిన సీన్ కూడా మేము చూసాం. అందరు విసుక్కుంటారు, అతను విసుక్కోలే, ఏం చేయలే, ఈ సీన్ పర్ఫెక్ట్గా రావాలి, అవుట్పుట్ ఖచ్చితంగా రావాలి. ఆ ఒక్క సీన్తో మాకు ఎన్నోసార్లు చేశారు, మేము చూసాం. బట్ నేను మాత్రం ఎక్కువ thanks చెప్పాలంటే మాత్రం పట్నాయక్ గారికి. మాకు ఇంత అవకాశం ఇచ్చి దగ్గర నుంచి చేయించి, మీరు చేయగలుగుతారు హర్ష గారు, మీరు చేయగలుగుతారు, మీరు చేయాలి అని దగ్గర నుంచి ఒక చిన్న పిల్లడికి స్కూల్లో చెప్తే ఎలా ఉంటుందో అలా దగ్గర నుంచి చేయించి నాకు చెప్పారు. కాబట్టి మరీ మరీ thanks చెప్పుకున్నా పట్నాయక్ గారు. Thanks ఎలా.
చాలు.
కానీ
మీ అందరి మనసులో ఏముంది ఫస్ట్ తెలుసుకుందాం అనుకున్నాను. ఎందుకు తెలుసుకోవాలి అంటే, తను నాకు ఒక కొమ్ము అనేది తగిలిచ్చారు, ఫినాన్షియల్ అడ్వైజర్ అని. సో అది తప్పదు. అండ్ మోర్ ఓవర్ ఈవెన్ నేను ప్రొడక్షన్ టీం నుంచి కూడా మాట్లాడుతున్నాను. మ్యాక్సిమం మీకు తెలిసి ఉండకపోవచ్చు, నేను ఆల్మోస్ట్ 3 మూవీస్కి ప్రొడక్షన్ టీంలో వర్క్ చేశాను. నేను పర్సనల్గా చూశాను, పోస్ట్ ప్రొడక్షన్లో నేను వర్క్ చేశాను. నేను ఆ ప్రసాద్ ల్యాబ్స్కి తిరుగుతూ ఉన్నప్పుడు నేను అబ్జర్వ్ చేశాను, అది చాలా కష్టం. పట్నాయక్ గారికి మనం నిజంగా అప్రిషియేట్ చేయాలి. And within no long period of time. And one thing ఒక్కటే చెప్తా, మార్కెట్లో మన సినిమా చిన్నదా పెద్దదా, బాగా బ్లాక్ బస్టర్ అయ్యిందా లేదా పక్కన పెడితే, అది మార్కెట్లోకి వచ్చాక దీనికోసం మనం ఏంటి కాంట్రిబ్యూట్ చేస్తాము, దీని పబ్లిసిటీ ఎలా చేయాలి, దీనికోసం ఏం కావాలి, ఎలా సక్సెస్ అవుతాము, and finally we should meet in ఆ సక్సెస్ మీట్ అంతే.
ముందుగా PadmaShri టీం అందరికీ, ఆర్టిస్టులందరికీ మంచి జరగాలని, శుభం జరుగుతుందని, డెఫినెట్గా ఇదే టీంతో మళ్ళీ ఇంకో మూవీని మనం స్టార్ట్ చేస్తున్నాం త్వరలో అని నాకు ప్రగాఢంగా విశ్వాసం ఉంది. ఎందుకంటే నాకు ఆ మాట సాంబమూర్తి గారి ద్వారా నాకు ఎప్పుడో ఫస్ట్ ప్రీవ్యూ వేసినప్పుడే నాకు బాగా నమ్మకం ఏర్పడింది. సో రేపు మళ్ళీ మనం ఒక సినిమా కామెడీ అయింది అనుకోండి, డెఫినెట్గా మనం సక్సెస్ కొట్టామంటానికి ఏమాత్రం మనం డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన సినిమాను మనం చూసాం, మనకు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్ ఉందో లేదో అనేది చూసిన అందరికీ తెలుసు.
2 గంటల టైంలో చూసే సినిమాని ఎన్నో సంవత్సరాలు కష్టపెడితే ఒక సినిమా తయారవుతుంది. ఆ పోస్టర్ వెనక 15 సంవత్సరాల కష్టం, 15 సంవత్సరాలు పేరెంట్స్ను వదిలేసి 15 సంవత్సరాలు అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. సరదాలు, ఫ్రెండ్స్, సొంత ఊర్లు, సంబరాలు, ఉత్సవాలు, పండగలు, దసరాలు ఇవేవి మాకు తెలియదు. మాకు తెలిసిందల్లా సినిమా ఒకటే. ఆ సినిమా వెనక, PadmaShri సినిమా వెనక 15 సంవత్సరాల కష్టం, రాత్రి పగలనక అసిస్టెంట్ డైరెక్టర్గాను, అసోసియేట్ డైరెక్టర్గాను, మేనేజర్గాను ఇంకొకటో ఇంకొకటో చేసి ఏది చిన్న ఛాన్స్ వచ్చినా సరే వినియోగించుకొని ఈరోజు ఈ సినిమా చేసే స్థాయికి వచ్చాము అని అనుకుంటే దాని వెనక చాలా కష్టం ఉంది. ఆ కష్టంలో నాకు తెలిసి మీరు 10% కూడా మీది లేదు. సినిమా చేయడం ఒక ఎత్తు, జనాల్లోకి తీసుకెళ్ళడం ఇంకొక ఎత్తు. రిలీజ్ డేట్తోనే అయిపోయేది కాదు. ఈ అవకాశాన్ని కల్పించినందుకు అటు PadmaShri టీంకి మొత్తం నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇందులో కూడా నేను వన్ ఆఫ్ the part అయినందుకు ఇంకా హ్యాపీగా ఉంది.
ప్రకృతి పురుషుడు ప్రపంచాన్ని అంతటినీ నడిపించేది వాళ్ళిద్దరే. ఈ వసుదైక కుటుంబంలో ఈ ప్రకృతి పురుషులు అనుసంధానం అయితేనే ప్రపంచం ముందుకెళ్తుంది. సార్ గారు అంటే మీ అందరికీ పట్నాయక్గా, నాకు సదాశివుని శ్రీనుగా, వెనకాల నేమ్ కూడా తీసి ఓన్లీ శ్రీనుగా పరిచయం అయ్యి ఈ ప్రయాణంలో గత 3-4 సంవత్సరాల ప్రయాణంలో చాలా తీపి అనుభవాలు, చేదు జ్ఞాపకాలు అన్నీ కలయికతో ప్రజెంట్ ఇప్పుడు మీ ముందుకు ఇలా వచ్చి నిలబడ్డాం. PadmaShriలో మంచి అవకాశం ఇచ్చారు, అందుకు ఆయనకి జన్మదా రుణపడి ఉంటాను. అందరిలాగా వేరే వేరే విషయాలు ఏం చెప్పలేను, కానీ ఒక్క విషయం చెప్తాను. తెర వెనక ఉండేది ఎంతమంది నడిపించినా తెర ముందు కొంతమందే కనిపిస్తారు. ఎవరు ఎంత ముందు వరకు వెళ్ళినా అందరూ చేరుకునేది గమ్యం ఒక్కదారికే వెళ్తుంది. అది సక్సెస్ అయినా ఫెయిల్యూర్ అయినా సక్సెస్నే కోరుకుంటాం. ప్రజెంట్ ఈ మూవీ కూడా సక్సెస్ అవ్వాలి.
రీసెంట్గా నేను వైజాగ్ వెళ్ళినప్పుడు మా నైబర్ ఒక అబ్బాయి అడిగాడు అనమాట, నేను ఇలాగా padmashri నేను చూశాను, మీ ప్రోమో చూశాను, చాలా బాగుంది అని చెప్పాడు. సో అంటే నేను వెళ్ళినప్పుడు అక్కడ చూసినప్పుడు ఒక పర్సన్ చెప్పాడంటే somewhat it reaches to the public. Patnaik గారితో ఒక ట్రావెల్ ఉంది. మా ఇద్దరిది ఫస్ట్ మీటింగ్ కలిసాము. మా ఇద్దరి యొక్క భావాలు, ఒపీనియన్స్ ఈక్వల్గా ఉండేవన్నమాట. సో నేను ఈ సినిమాకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నేను ట్రావెల్ చేశాను. అంటే అన్ని ప్రాబ్లమ్స్ని కూడా తెలుసుకున్నాను. ప్రొడక్షన్లో ఎన్ని ఇష్యూస్ ఉంటాయి, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, యాజ్ ఏ డైరెక్టర్గా ఎన్ని ఇబ్బందులు పడ్డారు.
ఇది లైన్ ప్రొడ్యూసర్, అంటే లైన్లో ఉండనమాట.